నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో ఘనంగా ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గాంధీ సర్కిల్ ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవంతో పాటు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను ఆదివారం ఎంఈఎఫ్ ఎమ్మార్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా ఎమ్మార్పీఎస్ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరియు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు వీరన్న, ఎంఈఎఫ్ నాయకులు నాగరాజు, కృష్ణప్రసాద్, ఓబిలేసు, వీరాంజనేయులు, అయ్యప్ప, నాగన్న, సత్యనారాయణ, రామాంజనేయులు, రామదాసు, ఎమ్మార్పీఎస్ మరియు ఎంఈఎఫ్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణన్న గారు. అదేవిధంగా ముఖ్యంగా విద్యాశాఖలో చూస్తే రిజర్వేషన్ ఉద్యోగాలలో పదోన్నతులలో రిజర్వేషన్ పెట్టడం వల్ల చాలామంది ఉపాధ్యాయులు ప్రధానోపాధ్యాయులు గాను మరియు ప్రధానోపాధ్యాయులు హెడ్ మాస్టర్లు కూడా చాలామంది ప్రమోషన్లు జరిగినాయి. వాటిలో మన రమదాస్ సార్ కూడా ఉన్నారు. స్కూల్ అసిస్టెంట్ నుంచి ప్రధాన ఉపాధ్యాయుడిగా కూడా పదోన్నతి పొందినాడు. అదేవిధంగా మన జిల్లాలో 63 మండలాల్లో ఎంఈఓలు ఉంటే దాదాపు 22 మంది మన ఎస్సీ సామాజిక వర్గానికి వారే, ఎస్సీ ఎస్టీ వాళ్ళే ఎంఈఓలు ఉన్నారంటే దానికి ప్రధాన కారణము మన కృష్ణారావు గారు పోరాడి సాధించిన హక్కులు మాత్రమే అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై ఎమ్మార్పీఎస్, జై ఎంఈఎఫ్, జై జై కృష్ణన్న.